ప్రైజులు మాత్రం డబల్ త్రిబుల్ ఉంటాయి ఎక్కడున్నా. వన్ వే Route Map కూడా రెడీ అయిపోయింది. వరంగల్ నుంచి వచ్చేటోళ్ళు ఆ బంగారం ఇప్పుడు నిజం బంగారం కంటే ఎక్కువ అయ్యాడు ఇప్పుడు. అది బంగారం కోసం అంత కొట్టుకుంటారు ఒక్కొక్కరు. ఎటు పక్కకు వచ్చినామో తెలియదు. Welcome to new video. ఇవాళ అయితే మనం మేడారం అయితే పోతున్నాము. ఈ 2026 జాతర అప్డేట్ అయితే ఇస్తా. ఇది లాస్ట్ అయితే పోలిస్తే ఈసారి అయితే చాలా అప్డేట్ అయింది. మొత్తం ఎండ్ టు ఎండ్ అయితే చూద్దాము. సరే వెళ్దాం పండుగ. ఇప్పుడు మేమైతే వయా థర్డ్ వే అయితే వెళ్తున్నాము. మనకైతే 3 రూట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడు బస్ రూట్స్ అయితే. అవి కూడా పోతూ పోతూ చూద్దాం. తాడ్వాయి కమాన్ దగ్గరకు వచ్చినాము. లాస్ట్ జాతరతో పోలిస్తే ఈ జాతరలో చాలా వరకు అయితే అప్డేట్ అయింది. కమాన్ కూడా మస్తు అప్డేట్ చేసిర్రు. మొత్తం ఆదివాసీ బొమ్మలతోటి వాళ్ళ జీవన శైలి ఎట్లుంటుంది అని చాలా బాగా చేసిర్రు. ఒకసారి చూపిస్తా చూడండి. రీసెంట్గా డెవలప్ చేసిర్రు. ఇంకా మేడారం లోపల కూడా చాలా డెవలప్మెంట్స్ అయినాయి అంట. ఒకసారి లోపలికి వెళ్ళాం చూద్దాము. మేము మెయిన్గా అయితే మనకు జాతర టైంలో ఇక్కడ నుంచి అయితే గవర్నమెంట్ బస్సెస్ ఒకటే అలౌ చేస్తారు. ఇంకా ప్రైవేట్ వెహికల్స్కి వాటికి మాత్రం వేరే రూట్స్ ఉన్నాయి. అవి కూడా ముందు ముందు చూద్దాం. మనకు ఆ తాడ్వాయి కమాండ్ నుంచి అప్రాక్సిమేట్గా 15 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఒక జస్ట్ ఒక 15 మినిట్స్ వెళ్ళిపోవచ్చు. కానీ జాతర టైంలో 1-1.5 అవర్ అయితే ఈజీగా పట్టవచ్చు. నాకు మేడారం ఇంకా 2-3 కిలోమీటర్స్ ఉండాలంటే మొత్తం షాప్స్ అవన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఇవాళ పండుగ అయినా కూడా రష్ చూడండి ఎట్లుందో. ఇంకా జాతర అప్పుడు మాత్రం అసలు సందు ఉండదు, తీసుకపోతే రానంత జనాలు అయితే వస్తారు. ఇంకొంచెం ముందుకు పోతే బస్ స్టాండ్ కూడా ఉంది, అది కూడా చూద్దాము. మేము తాడ్వాయి నుంచి వచ్చేటప్పుడు ఫస్ట్ జంక్షన్ దగ్గర బస్ స్టాండ్ అయితే ఉంటుంది. చాలా పెద్ద బస్ స్టాండ్. మీరు ఎటు పోవాలన్నా బస్సెస్ అయితే ఇక్కడ నుంచి దొరుకుతాయి. కానీ మొత్తం లైన్స్ అయితే ఉన్నాయి. మనకి లైన్తో పాటు బస్కి అయితే వెళ్ళాలి. నెక్స్ట్ బాత్రూమ్స్ కావాలన్నా ఏం కావాలన్నా ఇక్కడే ఉంటాయి. ఇప్పుడైతే కొంచెం కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. జాతర వరకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే అయిపోతుంది. అయితే కొన్ని బస్సెస్ ఉన్నాయి. అక్కడ కనబడుతుంది కదా, అక్కడ లైన్స్ అటు సైడ్ ఒక బస్ స్టాండ్ ఉంటుంది. పోయే బస్సెస్ అటు సైడ్ ఆగుతాయి. ఇటు పక్క ఇంకో వేరే బస్సెస్ అయితే ఆగుతాయి. ఎటు పోయే బస్సెస్ అయితే అటు సైడ్ లైన్స్ అయితే మొత్తం చేసి పెట్టారు. మనకి జంక్షన్ నుంచి ఇక్కడ నుంచి లోపలికి రావాలి. ఇక్కడ నుంచి బస్సెస్ అయితే అన్నీ వస్తాయి. మనకి ఇదైతే మెయిన్ జంక్షన్. ఇక్కడ కూడా మొత్తం డబల్ రోడ్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా అయింది. మనకి ఇటు సైడ్ నుంచి అయితే జంపన్న వాగు అటు సైడ్ వెళ్ళొచ్చు, ఇటు సైడ్ అయితే గద్దెలకు పోవచ్చు. ఇదైతే స్ట్రేట్ మనం డైరెక్ట్ జంపన్న వాగు దగ్గరికి వెళ్తాము. హరిత రిసార్ట్ జంక్షన్ దగ్గర కూడా ఇదే రూట్ ఒకటే వెళ్ళొచ్చు. అక్కడ నుంచి బస్ స్టాండ్ దగ్గర నుంచి స్ట్రేట్ వచ్చి ఇదైతే హరిత జంక్షన్. మస్తు చేసిర్రు మొత్తం, చాలా బాగుండే. ఇంత ముందుకు లాస్ట్ ఇయర్ అయితే మొత్తం ఇక్కడ చెట్లు అవన్నీ ఉండే, అవన్నీ తీసేసి అయితే డెవలప్ అయితే చేసిర్రు. ఇదైతే ఒక సెల్ఫీ స్పాట్ లాగా అయితే అయింది. మనం ఇదంతా ఎక్కడ చూడ మొత్తం ఆదివాసీ జీవన శైలి గురించి, వాళ్ళ జీవన విధానం గురించి ఉంటది. మొత్తం చాలా బాగా అంటే చాలా బాగా చేసిర్రు. మనకి జంక్షన్ నుంచి స్ట్రేట్ గా పోతే గద్దెలకి వెళ్ళిపోవచ్చు. అటు సైడ్ కాకుండా మనకు లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో మనం జంపన్న వాగు అయితే వెళ్ళొచ్చు. మనం అక్కడ హరిత జంక్షన్ దగ్గర ఎట్లా డెవలప్ చేసిర్రో మనం వయా పసరా నుంచి వస్తా అంటే కూడా ఇక్కడ ఈ స్తూపం దగ్గర కూడా అట్లనే డెవలప్ చేసిర్రు. మనకి ఇక్కడ ఊరట్టం పార్కింగ్స్ అన్నీ వస్తాయి. కరీంనగర్ భూపాలపల్లి నుంచి వచ్చే వెహికల్స్ కూడా వయా కాలువపల్లి నుంచి ఊరట్టం పార్కింగ్స్ లోకే వస్తాయి. ఎవరైనా ఉండేటుంటే మొత్తం సింగిల్ వే రూట్సే, ఎక్కడి నుంచి వచ్చారో అదే రూట్లో వెళ్ళిపోవాలి. అన్నీ అయితే ఒకసారి అన్ని రీచెక్ చేసుకొని రండి. ఇక్కడికి వచ్చినాక అయితే ఇబ్బంది పడొద్దు. మనం వయా పసరా నుంచి వస్తే ఆ రూట్ నుంచి వస్తాము. ఆ రూట్ నుంచి వచ్చి ఇట్లా పోతే ఇది గద్దెలకి వెళ్ళే రూటు. ఇదే జంక్షన్లో ఇక్కడైతే ఇట్లా డెవలప్ చేసిర్రు. ఈ జంక్షన్ నుంచి అటు స్ట్రేట్ ఉంటేనే అదే ఊరట్టం పార్కింగ్స్. మీరు భూపాలపల్లి కరీంనగర్ నుంచి వచ్చే వెహికల్స్ వయా కాలువపల్లి నుంచి అక్కడైతే అన్ని అక్కడే పార్కింగ్ వాళ్ళకైతే, ఇంకా వేరే రూట్ అయితే లేదు, అదే సింగిల్ వే. స్తూపం అయితే గుర్తుపెట్టుకోండి. ఇదైతే ఊరట్టం పార్కింగ్స్. ఇక్కడ నుంచి మీకైతే ఇదే ఈజీగా ఉంటుంది నాకు తెలిసి అయితే. ట్రాఫిక్ కూడా ఇక్కడ కొంచెం తక్కువ ఉంటుంది.
ప్రజెంట్ అయితే జంపన్న వాగులో అయితే వాటర్ అయితే వదలలేదు. ఇక్కడ వాటర్ అయితే లక్నవరం నుంచి అయితే వదలాలి. జాతర స్టార్ట్ అయ్యి ఒక 3 డేస్ ముందు అయితే వదులుతారట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం లేదు, మొత్తం ఇక్కడ ఈ ట్యాప్స్ నుంచే చేస్తారు. ఇక్కడ కావాలంటే వాటర్ కూడా దొరుకుతాయి. ఇక్కడే కాబట్టి ఇక్కడ అమ్ముతారు. బకెట్ కి 50 రూపీస్ అయితే తీసుకుంటారు. పెద్ద బకెట్ అయితే 100 రూపీస్ తీసుకుంటారు. చూసారు కదా, ఆ పెద్ద బకెట్ ఏమో 100 రూపీస్, అటు పక్క ఉన్న బకెట్ 50 రూపీస్ అంట. ఇక్కడే కాబట్టి ఇక్కడే నీళ్ళు బట్టి ఇక్కడే కాబట్టి ఇస్తారు. ప్రజెంట్ అయితే ఇట్లా ట్యాప్స్ అయితే అరేంజ్ చేసారు. మనకి ఇప్పుడు వాటర్ అయితే లేవు కదా, అందరు స్నానాలు ఏమున్నా ఇక్కడనే చేసుకుంటారు. వాటర్ అయితే చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి. పొద్దు పొద్దున అయితే ఖచ్చితంగా వేడి నీళ్ళు కావాలి. వేడి నీళ్ళకి మాత్రం ఇక్కడ చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. బకెట్ 50 రూపీస్ అయితే తీసుకుంటారు. జంపన్న వాగు పక్కనే కరకట్ట ఉంది. గుండ్లు ఏమన్నా ఉన్నా ఇక్కడ చేయించుకోవచ్చు కదా. ఇదంతా కరకట్టే. గుండ్లు ఏమన్నా ఉన్నా ఇక్కడనే చేసుకొని పక్కనే జంపన్న వాగు, అక్కడైతే స్నానాలు అయితే చేస్తారు. జంపన్న వాగు దగ్గర కూడా ఒక గద్ది ఉంటుంది. ఇక్కడ స్నానాలు చేసుకొని కొబ్బరికాయ కొట్టి గుండ్లు చేయించుకొని అయితే వెళ్తారు. ఇక్కడ జంపన్న వాగు దగ్గర ఫీమేల్ డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరైతే ఏం టెన్షన్ తీసుకోవద్దు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కన్స్ట్రక్షన్ అయితే కొంచెం లేట్ అయింది, డెవలప్మెంట్ అయితే ఇంకొంచెం ముందు స్టార్ట్ చేసేది ఉండే. ఇప్పుడైతే మొత్తం దుబ్బ దుబ్బ, ఎక్కడ పోయినా కన్ను మొత్తం దుబ్బ అవుతున్నాయి. కొంచెం ముందు చేస్తే అయితే మస్తు ఉండే ఉంటుంది. అవన్నీ ఫీమేల్ డ్రెస్సింగ్ రూమ్స్ ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. అటు బ్యాక్ సైడ్ కూడా కొన్ని అయితే ఉన్నాయి, అటుపక్క కూడా కొన్ని ఉన్నాయి. ఎక్కడికి పోయినా బాత్రూమ్స్ అవన్నీ ఉన్నాయి. పాటు అమ్యూజ్మెంట్ పార్క్ టైప్ కూడా అరేంజ్ చేసారు. జెయింట్ వీల్ అయితే ఇంకా కంప్లీట్గా అన్నట్టుంది, ఎవరైతే లేరు. అసలు వచ్చిన కాంచి అయితే అసలు స్టార్ట్ కూడా చేయలేదు. అవన్నీ అయితే అవుతున్నాయి. ఇంకా ఇవంతా ఫ్రీ ఉంది కానీ జాతర టైంలో ఇదంతా ఫుల్ అయిపోతుంది అసలు. మీకు కనీసం ఇప్పుడు మేడారమా కాదా అని అర్థం కూడా కాదు, రూట్స్ కూడా అర్థం కావు. ట్రాఫిక్ చూసారు కదా, జాతర స్టార్ట్ కాకముందుకు పండుగ రోజు ఎంత ఉందో. మేమైతే రాంగ్ రూట్లో పోతున్నాము. ఈ రూట్ అయితే కొంచెం ఫ్రీ ఉంది, ఇదైతే మొత్తం జామ్ అయిపోయింది. అసలు ఈ రూట్ మొత్తం సింగిల్ రూట్ ఉండే, మొత్తం ఇప్పుడు డివైడ్ చేసి డబల్ రూట్ చేసిర్రు. అయినా కూడా అసలు ఎంత ట్రాఫిక్ అంత అంత ట్రాఫిక్ ఉంది. ముందు వచ్చినాము, ఇక ఈడేమో తప్పిపోయి వచ్చిండు మేడారం. ఎందుకు వచ్చినావురా? మీకు ఇక్కడనే మందు, చికెన్, కోళ్ళు అన్నీ దొరుకుతాయి. కాకపోతే ప్రైజులు మాత్రం డబల్ త్రిబుల్ ఉంటాయి ఎక్కడున్నా. అంటే చాలా ట్రాఫిక్ ఉంది ఫ్రంట్ సైడ్ నుంచి, అందుకే బండి అయితే బ్యాక్ సైడ్ పార్క్ చేసి బ్యాక్ సైడ్ నుంచి పోతున్నాము. చూస్తానికి గదులు కనబడుతున్నాయి. అంటే బ్యాక్ అయితే పోవద్దు దర్శనానికి, మళ్ళీ బైక్ పార్కింగ్ లేట్ అవుద్ది అని చెప్పి బ్యాక్ పెట్టినాము. మళ్ళీ ఇటు సైడ్ నుంచి ఇట్లా వెళ్తాం. ఎటు పక్కకు వచ్చినామో తెలియదు. మొత్తం అప్పుడు వచ్చినప్పటికీ ఇప్పటికి మొత్తం మారిపోయింది. అసలు ఏం అర్థం కావట్లేదు. బ్యాక్ సైడ్ నుంచి వచ్చినాము, గన్ ఏదో అర్థం కావట్లేదు. అటు సైడ్ అయితే పోతున్నాం, చూద్దాం. అక్కడ కూడా సంథింగ్ ఏదో కడుతున్నారు, నాకు తెలిసి అందరూ ఉండడానికి అనుకుంటా. చాలా ఉన్నాయి ఇక్కడ. ఏముంటాయి మరి, షాప్స్ పెడతారో ఏం పెడతారో తెలియదు. ఇప్పుడే కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. గద్దెలు అయితే మొత్తం మారిపోయినాయి, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. కొంచెం జాతర వరకు మొత్తం కంప్లీట్ అయ్యిద్ది అనుకుంటా. ఎంట్రన్స్ అయితే అక్కడ ఉంది. మేము అటు సైడ్ నుంచి రాకుండా బ్యాక్ సైడ్ నుంచి వస్తున్నాము. బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రీ కావచ్చు కానీ మేము అట్లా పోవద్దని చెప్పేసి మళ్ళీ ఫ్రంట్కు నుంచి వస్తున్నాము. లైన్ అయితే చాలా అంటే చాలా ఉంది. ఎంట్రన్స్ అయితే ఇదే మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇప్పుడు క్లోజ్ చేసిర్రు. లైన్స్ అయితే ఇంకా ముందు నుంచి ఉన్నాయి అట. ఎంట్రన్స్ గేట్ వేసేసిర్రు. లైన్స్ అయితే అటు పక్క నుంచి ఉన్నాయి, ఇప్పుడు అటు నుంచి వెళ్ళాలి. ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్ అక్కడ కనబడుతుంది కదా, అదే ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్. అది దాటుకొని వచ్చినాక ఇక్కడ ఇంకో ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ మొత్తం గేట్ వేసేసిర్రు. అటు ముందుకు పోయినాక మీకు లైన్స్ అయితే ఉంటాయి కదా. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే ఇదంతా నాకు తెలిసి మొత్తం పెట్టేస్తారేమో. ఇక్కడ కొంచెం గ్యాప్స్ ఉన్నాయి, ఆ గ్యాప్స్ కూడా కవర్ చేస్తారు అనుకుంటా. ఏం లేదు, అక్కడ గ్యాప్ ఉంది కదా, గ్యాప్ నుంచి డైరెక్ట్ లోపలికి వచ్చేసినాము. ఇది కూడా నార్మలే ఉంది. బయట నుంచి చూస్తే చాలా అనిపించింది కానీ ఇప్పుడైతే రష్ అయితే కొంచెమే ఉంది.
ఒక్కొక్క తోరణం మీద మొత్తం స్వాస్తిక్ సింబల్స్, ఆదివాసులు ఎట్లా జీవించేవారు అన్నీ ఉన్నాయి. ఒక్కొక్క తోరణము ఒక్కొక్కలాగా చిక్కిర్రు. ఇవన్నీ చాలా బొమ్మలు మొత్తం ఆదివాసులు ఎట్లా జీవించేవారు, వాళ్ళ జీవన శైలి అన్ని కళ్ళ కట్టినట్టు కనబడతాయి. మేడారం అంటేనే ఒక గిరిజన జాతర కాబట్టి గిరిజనులు ఎట్లా ఉండేవారు అనేది ప్రతి ఒక్కటి ఉన్నది. ఇప్పుడైతే మనకు డైరెక్ట్ లైన్ అయితే ఏం లేదు, డైరెక్ట్ ఇక్కడ నుంచి అయితే లోపలికి వస్తాము. ఇక్కడ నుంచి ఈ సమ్మక్క గద్దె అది దాటుకొని ముందుకెళ్తే సారక్క గద్దె, గోవిందరాజు, పగిడిద్దరాజు అన్నీ ఉంటాయి. బంగారం కోసం అంత కొట్టుకుంటారు ఒక్కొక్కరు. ఇది సమ్మక్క గద్దె దగ్గర, ఇంకా సారక్క గద్దె దగ్గర ఇంకా చాలా రష్ ఉంది. బంగారం కోసము ఎంత యుద్ధం అవుతుందంట ఆడ. ఇది ఒక్క దానికోసం ఇప్పటిదాకా ఒక 10 నిమిషాలు తంటలాడితే ఇది ఒక్క బంగారం దొరికింది. గోవిందరాజు గద్దె అక్కడ కనబడేది పగిడిద్దరాజు గద్దె, అన్ని ఒకటే లైన్లో వేసారు. ఇంత ముందుకు ఏంటంటే అక్కడ ఒక గద్దె అక్కడ ఒక గద్దె అట్లా ఉండేది. ఇప్పుడు అన్ని ఒకటే లైన్ లో చూసిర్రు కదా. ఇక్కడ ప్రతి పిల్లర్ మీద ఒక్కొక్కటి చెక్కేసిర్రు. ఒక గిరిజన ఎట్లుండే వాళ్ళు జీవన శైలి మొత్తం ఒక్కొక్క పిల్లర్ మీద చాలా టైప్స్ అయితే చెక్కిర్రు. దర్శనం అయితే అయిపోయింది. ఒక బంగారం కోసం పెద్ద యుద్ధమే చేసినాము. గద్దెలు అయితే సార్ ఒకటే లైన్ లో పెట్టిండు. అది సమ్మక్క గద్దె, ఇది సారక్క గద్దె, ఇదేమో గోవిందరాజు, అక్కడ కనబడుతుంది పగిడిద్దరాజు. అన్ని ఒకటే లైన్ లో పెట్టేశారు ఈసారి మాత్రము. చాలా బాగుంది. ప్రతి పిల్లర్ మీద గిరిజనుల గురించి, గిరిజనుల జీవన శైలి గురించి కళ్ళకు కట్టినట్టు చెక్కిర్రు. అంటే లైన్స్ లేవు కానీ లైన్ ఉంటే మాత్రం అక్కడ బ్యాక్ ఎంట్రన్స్ ఉంది, అక్కడ నుంచి లైన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే మేము డైరెక్ట్ వచ్చేసినాం కాబట్టి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లో అయిపోయింది. బట్ బంగారం దగ్గరనే పెద్ద యుద్ధం అంటే పెద్ద యుద్ధం చేసినాము. సక్సెస్ఫుల్ గా అయితే బంగారం కూడా దొరికింది. మీరు ఎవరైనా వస్తే మాత్రం అన్ని చూసుకోండి. చాలా అంటే చాలా రష్ ఉంటుంది జాతర. అప్రాక్సిమేట్ గా కోటి నుంచి 1,20,00,000 మంది వస్తారని అయితే అంచనా అయితే వేస్తారు. కానీ లిక్విడ్ క్యాష్ క్యారీ చేయలేదంటే మీరు ఆన్లైన్ గా కూడా కానుకలు అయితే వేయచ్చు. ఇక్కడ ఈ కానుక అని చెప్పేసి అయితే కొత్తగా పెట్టారు, ఒకసారి చూడండి. వరకు స్కాన్ చేసేసి మీరు ఈ కానుక అంటే ఆన్లైన్ లో కూడా కానుకలు అయితే సమర్పించుకోవచ్చు. ఇదేదో కొత్తగా ఉంది ఇక్కడ. ప్రతి గోడ మీద ప్రతి పిల్లర్ మీద సేమ్ ఇట్లనే చెక్కిర్రు. అంటే వాళ్ళు ఎట్లా వేట పడేవాళ్ళు, వాళ్ళ జీవన శైలి ఎలా ఉండేది, ప్రతి పిల్లర్ మీద రకరకాల బొమ్మలు అయితే ఉన్నాయి. ఇంకా చాలా వరకు అయితే వర్క్ అయితే పెండింగ్లో ఉంది. వర్క్ అంతా జాతర వర్క్ అయిద్దో కాదో, అయితేనే బాగుంటుంది. అసలు వర్క్ అయితే కొంచెం ముందు స్టార్ట్ చేసేది ఉంటే బాగుండేది. అసలు ఇంత లేట్ అయింది వర్క్ కొంచెం ముందు చేసి ఉంటే బాగుండేది. మొత్తం ఎక్కడ చూడ దుబ్బ దుబ్బ, అసలు వర్క్ అంతా సగంలో ఉంది. ఎప్పటికీ అయిపోద్దో లేదో కూడా తెలియదు. జాతర అయిపోయినాక వర్క్ కంప్లీట్ అయిద్దో లేదో అనేది కూడా డౌటే. అప్పటి వరకు వర్క్ కంప్లీట్ అయితేనే అసలు బాగుంటది, లేదంటే ఎక్కడ చూడ దుబ్బనే ఉంది. మొత్తానికి దర్శనం అయిపోయి బయటకు అయితే వచ్చేసినాము. ఇప్పుడు ఏడికి పోవాలో చూడాలి. చూస్తే చిలకలగుట్ట అయితే పోతాము. అక్కడైతే ఒక దార వస్తుంది, ఎప్పటికీ 24/7 365 డేస్ వస్తూనే ఉంటాయి ఒక పుట్టల నుంచి వాటర్ అయితే. అక్కడికి వెళ్ళి చూస్తాము. అయితే బంగారం కోసం యుద్ధమే చేసిండు. ఆ యుద్ధం చేసి బంగారం చూపించండి. ఏదిరా బంగారం, ఏదిరా ఆ బంగారం? ఇప్పుడు నిజం బంగారం కంటే ఎక్కువ ఏడు ఇప్పుడు అది. ఇక్కడ మొత్తం స్టేస్ ఉన్నాయి. గుడి నుంచి కొంచెం పక్కనే ఉన్నాయి స్టేస్. ఇక్కడ నుంచి అటు పోయిర్రు అంటే అక్కడే గద్దెలు ఉంటాయి. మీకు పర్ డే ఎంతో కొంచెం ఛార్జెస్ అయితే స్టే తీసుకుంటారు. బాత్రూమ్స్ అవన్నీ అవైలబుల్ ఉన్నాయి. మన చిలకలగుట్ట సైడ్ పోతుంటే కూడా మొత్తం రూట్ మొత్తం షాప్స్ అవన్నీ ఉంటాయి. మీరు వెహికల్స్ పెట్టుకోవాలంటే మొత్తం పొలాలన్నీ కోసిన పొలాలు, మొత్తం వెహికల్స్ అన్ని ఇక్కడే ఆపుకుంటారు, ఇక్కడే వండుకొని తినొచ్చు. ఇక్కడ నుంచి ఆ ఊరట్టం చివరి వరకు మొత్తం ఖాళీ ప్లేసే, ఎక్కడైనా వెహికల్స్ పెట్టుకోవచ్చు.
నుంచి స్ట్రైట్గా వస్తే ఈ రూట్లో వస్తారు. ఇక్కడ ఒక కల్వర్ట్ లాగా ఉంటుంది. దీని ఎగ్జాక్ట్ రైట్ సైడే అక్కడ పుట్ట అయితే ఉంటుంది. ఆ పుట్టల నుంచే వాటర్ వస్తుంది. ఒకసారి దగ్గరికి అయితే వెళ్దాము. పుట్ట అక్కడైతే ఒక నార్మల్గా తాడి చెట్టు టైప్ అయితే అరేంజ్ చేసారు. ఆ నుంచి అయితే ఇక్కడైతే వాటర్ వస్తాయి. ఇదైతే 365 days 24/7 అయితే వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయి కూడా ఎవరికి తెలియదు. వాటర్ వచ్చి అయితే ఇక్కడ ఇందులో అయితే కలుస్తున్నాయి. వాటర్ అయితే చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి. ఇదంతా చిలకల గుట్ట. అమ్మవారు అయితే ఇక్కడ నుంచి వస్తారు. ఈ చిలకల గుట్టకి ఇంకో స్పెషాలిటీ ఉంది, ఎవరికైనా తెలిస్తే అయితే కామెంట్ చేయండి. అయితే పోలేము, మొత్తం కంచేసేసారు. ఆ బుర్ర ఉంది కదా, బుర్ర నుంచి వాటర్ వస్తున్నాయి. ఇదైతే 365 days 24/7 వస్తూనే ఉంటాయి. ఇట్లా కావాలంటే అటు సైడ్ అయితే కంచేసారు, ఇది చూడలేదు. ఇటు పక్క నుంచి మేము పైకి పోవచ్చు. పైకి ఎక్కడి వరకు దారి ఉందో కూడా తెలియదు. చిలకలగుట్ట మీద సమ్మక్క తల్లి కుంకుమ భరణిలో దొరకడానికి ఒక రీజన్ అయితే ఉంది. ఆ రీజన్ ఎవరికైనా తెలిస్తే అయితే కామెంట్ చేయండి. లేదా ఈ వీడియోలో అయినా నెక్స్ట్ షార్ట్లో అయినా నేనైతే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సమ్మక్క సారక్క చరిత్ర గురించి అయితే. ఇక్కడ మాత్రం పక్కా ఈ దారి దగ్గరికి అయితే రండి, చల్లగా ఉన్నాయి, మస్తు ఉంటుంది. 365 days water అయితే వస్తూనే ఉంటాయి. కనబడుతుంది ఇది మెయిన్ దర్వాజా. దీని పక్కనే ఇక్కడ ఇట్లా జస్ట్ ఇంకో జంక్షన్ టైప్ అయితే అరేంజ్ చేసారు. మెయిన్ గద్దె ముందు కూడా ఇట్లా ఒకటి జస్ట్ ఇట్లా అరేంజ్ అయితే చేసారు. ఇటు నుంచి ఇటు సైడ్ పోతే ఇది చిలకలగుట్ట వే. ఇక్కడ నుంచి స్ట్రైట్ పోతే ఇంతకుముందు ఒకటి చూపించిన కదా కల్వర్ట్, ఆ కల్వర్ట్ పక్కనే ఉంటుంది మాకు ఆ దారి అయితే. ఇంకా వర్క్ అయితే ఫినిష్ కాలేదు, చూసారు కదా. మళ్ళీ పిల్లర్స్ అయితే ఇప్పుడే వచ్చినాయి లారీలో అయితే. ఇంకా టైం పట్టేటట్టుంది. ఇంకో 10 to 15 days ఉంది కదా మేడారం జాతరకి, అప్పటికైతే ఫుల్గా అయిపోతాయి. అందుకు లాస్ట్ టైం జాతర అప్పుడు చిన్న గేట్ అయితే ఉండేది, ఇప్పుడైతే మొత్తం పెద్ద దర్వాజా పెట్టేసారు. దాని ముందే ఇట్లా అప్డేట్ అయితే చేసారు. ఇప్పుడైతే మేడారం అంటే చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇటు నుంచి స్ట్రైట్గా వెళ్ళొచ్చు, అక్కడ ఇంకో దర్వాజా ఉంటుంది, అక్కడ నుంచి చక్కగా గద్దెలే, ఆ గద్దెల్ని దర్శనం చేసుకొని అటు నుంచి బ్యాక్ సైడ్ అయితే వెళ్ళిపోవచ్చు. అట్లా పడి మనం జంపన్న వాగు సైడ్ వెళ్ళొచ్చు, అటు లెఫ్ట్ పోతే మాత్రం బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. ఈ జంక్షన్ దగ్గర రకరకాల విగ్రహాలతోటి గిరిజనుల గురించి కళ్ళ కట్టినట్టు అయితే చూపించారు. డెవలప్మెంట్ అయితే చాలా అయింది, కాకపోతే ఒకటే కొంచెం లేట్ అయితే అయింది. బాగానే ఉన్నాయి కానీ వర్క్ అయితే ఇంకొంచెం ముందు స్టార్ట్ చేసేది ఉంటే చాలా బాగుండేది. ఇప్పటికీ దాదాపుగా 80% దాకా అయినట్టుంది. అయినా కూడా ఎక్కడ చూడు కన్స్ట్రక్షన్ అవుతుంది, ఎక్కడ చూడు దుబ్బ అంతా అట్లనే ఉంది. ఇంకొంచెం ముందు చేసేది ఉంటే మొత్తం ఎవరు ఇబ్బంది పడకుండా ఈ పాటికి అన్నీ కంప్లీట్ అయ్యేది. ఇంకో 10 to 15 days ఉంది, చూద్దాము అప్పటి వరకు కంప్లీట్ అయ్యిద్దో లేదో. వన్ వే ROUTE MAP కూడా రెడీ అయిపోయింది. వరంగల్ నుంచి వచ్చేటోళ్ళని పసరా నుంచి అయితే ప్రైవేట్ వెహికల్స్ అన్ని టర్న్ అవుతాయి. నెక్స్ట్ భూపాలపల్లి, కరీంనగర్ నుంచి వచ్చేటి అయితే కాల్వపల్లి నుంచి ఊరట్టం పార్కింగ్ అయితే చేరుకుంటాయి. ఛత్తీస్గఢ్, ఖమ్మం సైడ్ నుంచి వచ్చే వెహికల్స్ అన్ని చెన్నబోయినపల్లి, కొండాయి నుంచి అట్లయితే వస్తాయి. అట్లా మేడారం స్టార్టింగ్ పార్కింగ్ లాట్కి అయితే చేరుకుంటాయి. ఇక గవర్నమెంట్ బస్సెస్ అన్ని వయా తాడ్వే నుంచి అయితే మలిపిర్రు. ఓన్లీ గవర్నమెంట్ బస్సెస్ తాడ్వే నుంచి అలా ఉంది, మిగతా అన్ని సపరేట్ సపరేట్ రూట్స్ అయితే చేసారు. అట్లయితే కొంచెం ట్రాఫిక్ కంట్రోల్ అయితే మార్చిర్రు. తాడ్వే నుంచి వస్తే ఇది మెయిన్ రూట్, ఇది కూడా సింగిల్ రూట్ ఉండే, ఇప్పుడు మొత్తం డబల్ రోడ్ అయిపోయింది. చెప్పినా కదా మొత్తం కొంచెం వర్క్ తొందరగా స్టార్ట్ చేసి ఉంటే బాగుండేదని. అందుకే ఎక్కడ చూడు దుబ్బ మొత్తం ఆ మట్టి కన్స్ట్రక్షన్ అట్లనే ఉంది. చాలా వరకు అయితే చాలా మంది ఇబ్బంది అయితే పడుతున్నారు. రోడ్ వైడనింగ్ అవన్నీ అయితే ఇంకా కంప్లీట్ అయ్యేది ఉంది. 10-15 డేస్ అవుతుంది, ఈ లోపు అయిద్దో లేదో కూడా డౌటే. సో అది 2026 medaram jathara update అయితే. ఈసారి ఎవరెవరు మేడారం వస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ వెళ్ళే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. లాస్ట్లో మీకు అక్కడక్కడ కొన్ని టైం ల్యాప్స్ క్లిప్స్ అయితే యాడ్ చేస్తా, ఎంజాయ్ చేయండి.
దిమ్ దిమ్ దిమ్మార దిమ్ దిమ్ దిమ్మార కుంభమేళా దేకోరే. సిలకల గుట్టల సిలకల పాటలు, జంపన్న వాగుల్ల జలకాలాటలు, కొండల్ల కోనల్ల డోలు దెబ్బలు, గలగల్ల మోగటి గచ్చల మోతలు, దింసా గుస్సాడి గణగణ గంటలు, హంసాల మించిన అందాల నడకలు, భక్తుల కాళ్లను కడిగే సెలిమెలు, అలసట తెలియని.